Welcome to JKJ news. హనుమకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీ పరిధిలో స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి వర్షాకాలంలో ముంపుకు గురై ప్రాంతాలను సందర్శించారు. పరకాల దామర చెరువు వెనకాల శ్రీనివాస కాలనీ బంధం రోడ్డు ఆంధ్ర బ్యాంకు తదితర ప్రాంతాల్లో సందర్శించి ముంపు సమయంలో తీసుకోవలసిన జాగ్రత్త పై అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ పరకాల పట్టణం గత పాలకుల నిర్లక్ష్యంతో డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా ధ్వంసం అయిందని, శాశ్వత పరిష్కారం దిశగా ప్రభుత్వ పెద్దలతో చర్చించి కొత్త పనులను చేసే విధంగా చర్యలు చేపడతామని పేర్కొన్నారు.
ఏమన్నా ఉంటే సిల్ట్ రిమూవ్ చేయగలుగుతాము, అదే చేయగలుగుతాము. యాక్చువల్గా మెయిన్ రోడ్ మీద అక్కడ ఇప్పుడు మనం చూసిన యూనియన్ బ్యాంక్ దగ్గర కల్వర్ట్ పెద్దగా చేద్దాం అనుకున్నాం. దానికి కనీసం 2 నెలల పైన టైం పట్టేటట్టున్నది. అంటే కొంత పబ్లిక్ ఇబ్బంది పడే పరిస్థితి వస్తున్నది. ఇప్పుడు దాన్ని మొదలేమో స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. R&B గారు కూడా వచ్చారు, వారితో కూడా మాట్లాడి స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. కానీ ఇప్పుడు స్టార్ట్ చేస్తే కొంత ఈ వర్షాకాలము పబ్లిక్ ట్రాఫిక్ బాగా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది కనుక దాన్ని ఇప్పుడు ముట్టుకోకుండా, ఎందుకంటే పరకాల నుండి గూడపడి వరకు కూడా నేషనల్ హైవే కింద టోటల్ రోడ్ కొత్తది కూడా శాంక్షన్ చేయించబడింది. ఇప్పటికే మేము తీసుకున్నాం. దాన్ని డిపిఆర్ అంటే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా తయారవుతున్నది. ఆ ప్రాజెక్ట్ క్రమంలో కూడా బోత్ సైడ్స్ డ్రైనేజ్ సరిపోయేంత డ్రైనేజ్ కూడా ప్రపోజల్ పెట్టబోతున్నాం. ఓవరాల్గా ఈ పట్టణం ఎక్కడ ముంపు అనేది లేకుండా డ్రైనేజ్ వ్యవస్థ కూడా సక్రమంగా ఉండే విధంగా ఒక ప్లాన్కు రూపకల్పన చేయడం జరుగుతుంది. దాన్ని ఈ ఒక్క సంవత్సరం మాత్రం పబ్లిక్ కొంత ఇబ్బంది పడ్డా సహకరించాలని చెప్పని మా ప్రజలను కోరుతున్నాం.